మనం ఈరోజు usirikaya pachadi చేసుకుంటున్నాము. నేను దానికోసం ఉసిరికాయలు తీసుకున్న పావు కేజీ. ఇప్పుడు బాండి పెట్టేసుకొని నూనె పోసుకుంటున్నాను ఉసిరికాయలు వేయించుకోవడానికి. ఇప్పుడు ఉసిరికాయలు వేసేసుకుంటున్నాను. వేయించుకుందాం ఒకసారి, దోరగా వేయించుకోవాలి అవి. ఉసిరికాయలు మగ్గిపోవాలి మంచిగా మెత్తగా. మూత పెట్టేసుకుందాం ఒక నిమిషం. ఇప్పుడు మెంతులు, ధనియాలు, జీలకర్ర కొంచెం అన్నీ కలిపి మళ్ళీ వేయించుకుందాం ఒకసారి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు తీసుకుందాం వేసుకొనికి. నేను ఒక 10 పచ్చిమిరపకాయల దాకా తీసుకున్నానండి. కొంచెమే కదా అవి ఉసిరికాయలు, దానికి సరిపడా తీసుకున్నాను. అవి కూడా దూరగా వేయించుకుందాం. మిరపకాయలు ఏగిపోయినాయి, దించేసుకుంటున్నానండి. దించి ఒక ప్లేట్లోకి పెట్టుకుంటాను. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. చల్లారిపోయినాయండి, మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఫస్ట్ ఉసిరికాయలు పక్కకు పెట్టేసుకున్నాను. ఉప్పు, పసుపు. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు ఉసిరికాయలల్లో ఇత్తనాలు తీసి పక్కకు పెట్టేసుకొని దీంట్లో వేసి పడుతున్నాను. మళ్ళీ అయిపోయిందండి, పట్టేసుకున్నాను మిక్సీ. ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇది మనం ఇంతకుముందు పట్టుకున్నాం కదా, దాన్ని పేస్ట్ లాగా పట్టుకున్నానండి నేను. నీళ్ళు గిన్నె అయితే ఏం పోయలేదు, నేను డైరెక్ట్ అట్లనే తిప్పినాను. ఆపుకుంటా ఆపుకుంటా తిప్పితే మంచిగా అయింది. ఇప్పుడు చిన్న బాండి పెట్టేసుకొని పోపు చేసుకుందాం. నూనె పోసుకుంటున్నాను, బాండి వేడైంది. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు పోపు వేపుకుందాం. ఏగిపోయిందండి, దించేసుకుందాం. ఇంకా పోపు దించి పచ్చళ్ళ పోసేసుకుందాం. వేడి వేడి పోస్తే మంచిగా ఉంటుంది పచ్చడికి. ఎంతో రుచికరమైన usirikaya pachadi రెడీ.